అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. పెను మార్పులకు నాంది, విద్యా వ్యవస్థను ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. దేశ చరిత్రలోనే తొలిసారిగా మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం ఏటా ఇదే రోజు నిర్వహిస్తాం. పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల చేతుల్లోనే. ఒత్తిడి లేని చదువులు, నైతిక విలువలే లక్ష్యం. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో సీఎం చంద్రబాబు. విద్యాశాఖ నిర్వహణను సవాలుగా తీసుకున్న మంత్రి లోకేష్. నిన్న జరిగింది కదండి మెగా పేరెంట్స్ ఈవెంట్స్ అన్నమాట. అంటే ఎప్పుడూ జరగనంత విధంగా రాష్ట్రం మొత్తం ఒకేసారి పాఠశాలల్లో ఎక్కువ మంది తల్లిదండ్రులను పిలిపించి, అంటే అక్కడ మొత్తం అందరినీ ఒకేసారి పిలిపించి సమావేశం అయ్యారనమాట. చదువుకు మించిన ఆస్తి మరొకటి లేదు. విద్యతోనే ఏదైనా సాధ్యమవుతుంది. అందుకే మీ బిడ్డల్ని చదువుల వైపు ప్రోత్సహించండి. మీ జీవితాలు మారాలంటే విద్యతోనే సాధ్యమని మర్చిపోకండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు విద్యార్థుల తల్లిదండ్రులకు ఉద్బోధించారు. రానున్న రోజుల్లో విద్యా వ్యవస్థలో పెను మార్పులకు నాంది పలుకుతామని చెప్పారు. తల్లిదండ్రులంతా తమ పిల్లలు ఏమి చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, క్రమశిక్షణ, నడవడిక, ఆలోచన విధానం ఎలా ఉందో తెలుసుకోవాలి. ఇందుకోసం మీ పిల్లలు చదివే బడిలో ఉపాధ్యాయులతో మమేకం అవ్వాలి. పొరపాటున పిల్లలు దారి తప్పినా వెంటనే సరిదిద్దుకునే అవకాశం అప్పుడే ఉంటుంది. ఈ ఉద్దేశంతోనే దేశ చరిత్రలోనే తొలిసారిగా రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ ఒకే రోజు 44,000 పైచిలుకు మెగా పేరెంట్స్ టీచర్ సమావేశాలకు శ్రీకారం చుట్టింది. ఇది పరిస్థితి. టీచర్లంటే మాకు గౌరవం. వచ్చే ఏడాది జూన్ నాటికి కొత్త టీచర్లు వస్తారు. ఏటా డిఎస్సి నిర్వహిస్తాం. వైకాపా ప్రభుత్వం ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయలేదు. విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించింది. నాడు నేడు పనులు చేపట్టి గుత్తేదారులకు వందల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ పెట్టింది. అవన్నీ చెల్లిస్తున్నాం. టీచర్లు అంటే తెదేపా ప్రభుత్వానికి చాలా గౌరవం. 11 డిఎస్సీలు వేసి 1,50,000 మంది ఉపాధ్యాయ నియామకాలు చేపట్టిన ఘనత తెదేపాది. ఇది నిన్న జరిగినటువంటి దానిలో భాగంగా మాట్లాడినటువంటి మాటలు. లోపల పేజీల్లో ప్రపంచ ధ్యాన దినోత్సవంగా డిసెంబర్ 21 అంట. విద్యుత్ రంగంలో పరిశోధనలకు ప్రత్యేక విశ్వవిద్యాలయం. 5 ఏళ్లలో 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల లక్ష్యం. అప్రమత్తతో కష్టార్జితం కాపాడుకున్నారు. యువతిపై ప్రేమోన్మాది దాడి అంట. ఇవన్నీ లోపల పేజీ వార్తలు.
సై సై సైకిల్. వేల కిలోమీటర్లు సునాయాసంగా వెళ్తున్న సాహసికులు, అంతర్జాతీయ పోటీల్లోనూ ప్రతిభ, క్లబ్బులుగా ఏర్పడి సామాజిక కార్యక్రమాలు, ద్వితీయ శ్రేణి నగరాల్లోనూ విస్తరిస్తున్న సంస్కృతి. ఒకప్పుడు రూపాయి అద్దె చెల్లిస్తే గంటపాటు సైకిల్ తొక్కునే అవకాశం ఉండేది. సొంతంగా సైకిల్ కొనుక్కోలేని చాలామంది పిల్లలు 70లు 80లలో ఈ అద్దె సైకిళ్ళు తొక్కుతూ సరదా తీర్చుకునేవారు. ఇప్పుడు రోజులు మారాయి. ఇంట్లో పిల్లలకు ప్రత్యేకంగా కార్లు కొనిస్తున్నారు. అయితే కొందరి ఆలోచన తీరు మారుతుంది. ఒత్తిడి నుంచి బయటపడాలన్నా, శరీరానికి కాస్తంత మంచి వ్యాయామం కావాలన్నా, మానసికంగా రిలాక్స్ అవ్వాలన్నా సైకిల్ తీసుకొని అలా వందల కిలోమీటర్లు వెళ్ళిపోతున్నారు. సరదా కోసం మొదలుపెట్టిన వారిలో కొందరు జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీలకు వెళ్ళి తమ ప్రతిభ ప్రదర్శిస్తున్నారు. యువత మాత్రమే కాదు, నడి వయసు వారు, 7 పదుల పైబడిన వారు సై సై అంటూ సైకిళ్లపై వెళ్ళిపోతున్నారు. మగవులు తామేం తక్కువ కాదంటూ రోజుల తరబడి నిర్వహించే పోటీల్లో పాల్గొంటున్నారు. ఇది పరిస్థితి. సైకిల్ గురించి గొప్పగా రాశారు. పైలట్ ప్రాజెక్టుగా పింఛన్ల తనిఖీ, జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయం పరిశోధనలో పరిశీలన. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక భద్రతా పింఛన్ల తనిఖీని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. వైకాపా పాలనలో దివ్యాంగులు, ఇతర కేటగిరీల్లో భారీగా అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారనే ఫిర్యాదులు వెల్లువెత్తడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తొలి విడతగా జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయాన్ని ఎంపిక చేస్తారు. అక్కడ తనిఖీలకు పక్క మండలానికి చెందిన అధికారులను నియమించనున్నారు. ఒక్కో తనిఖీ బృందం 40 పింఛన్లు మాత్రమే పరిశీలిస్తుంది. ఇది పరిస్థితి. గృహిణులు ఐటీలో ఇస్తాం, ఇంటి ఉద్యోగాలు చేయవచ్చు. ముగ్ధుడైన ముఖ్యమంత్రి. డిగ్రీ చదివిన మహిళలకు ఐటీలో శిక్షణ ఇప్పించి ఇంటి నుంచే రోజు 4-5 గంటలు పనిచేసి ఆదాయం పొందేలా త్వరలో కొత్త విధానాన్ని రూపొందిస్తున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీ నిర్వహించగా మంత్రి లోకేష్, ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మతో కలిసి చంద్రబాబు పరిశీలించారు. ఆడపిల్లల్ని రక్షించండి, బాలికా విద్యను ప్రోత్సహించండి, పర్యావరణం జలవనరులను కాపాడండి వంటి నినాదాలతో శివపార్వతి వేసిన ముగ్గుకు ప్రథమ బహుమతి వచ్చింది. సూపర్ 6 పథకాలతో వేసిన ముగ్గును చూసి ఆయా పథకాల అమలు బాధ్యతను తమకు గుర్తు చేశారని చంద్రబాబు వ్యాఖ్యానించారు. తామంతా 2 గంటలు కష్టపడి ఈ హరివిల్లులు తీర్చిదిద్దామని మహిళలు చెప్పగా సీఎం ప్రశంసించారు. డిగ్రీ పూర్తి చేసి ఇంటి వద్దే ఉంటున్నానని ఓ మహిళ చెప్పగా, మీ ఆదాయం పెంచాలని ఓ ఆలోచన చేస్తున్నా. ఐటీలో శిక్షణ ఇప్పిస్తే ఇంటి నుంచే ఉద్యోగం కింద రోజు 4-5 గంటలు పనిచేసి అదనపు ఆదాయం పొందొచ్చు. త్వరలోనే దీనిపై కార్యాచరణ సిద్ధం చేస్తామని ప్రకటించారు. ఇదే పరిస్థితి.
విద్యార్థులు లేక సరస్వతి నిలయం మూసివేత. ఇప్పుడు వందల మంది గ్రామీణులకు విద్యను అందించిన సరస్వతి నిలయం బత్తుల సుబ్బమ్మ వెంకటకృష్ణారెడ్డి మెమోరియల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల నేడు విద్యార్థులు లేక మూతపడింది. బాపట్ల జిల్లా పర్చూరు మండలం నూతలపాడులోని ఈ కళాశాల 1981లో దాతలు స్థాపించారు. 1990 నుంచి ఎయిడెడ్గా కొనసాగుతుంది. అప్పట్లో 500 మంది విద్యార్థులు, 26 మంది అధ్యాపకులు, 13 మంది బోధనేతర సిబ్బందితో కలకలలాడేది. 4 ప్రయోగశాలలు, 6వ తరగతి గదులు సరిపోక అదనపు భవనం నిర్మించారు. కానీ 2015 నుంచి విద్యార్థుల సంఖ్య తగ్గిపోతూ వచ్చింది. విద్యార్థుల డిమాండ్ దృష్టిలో పెట్టుకుని ఒక్క సిఈసి గ్రూప్నే నడుపుతూ వచ్చారు. అయినా 2022లో 20 మంది విద్యార్థులే కొత్తగా చేరారు. ఈ ఏడాది నలుగురే చేరడంతో నిర్వహణ సాధ్యం కాదని ఇంటర్మీడియట్ బోర్డు కళాశాలను మూసివేసింది. అధ్యాపకులను విద్యార్థులకు వేరే కళాశాలలకు పంపింది. 7 ఎకరాల కళాశాలలో ఇప్పుడు ప్రధానాచార్యుడు మహేంద్ర కుమార్, అటెండర్ సాంబమ్మ మాత్రమే విధుల్లో ఉన్నారు. బాధాకరమైనటువంటి విషయం అండి ఇది. విద్యుత్ కొనడమే అంతిమ లక్ష్యం. తప్పుడు లెక్కలతో పవర్ కోఆర్డినేషన్ కమిటీ అంకెల గారడి. అంతా లెక్కల గారడి. రాష్ట్రంలో సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయడం కంటే ఎక్కడో సుదూరంలో ఉన్న రాజస్థాన్లోని ప్రాజెక్టుల నుంచి విద్యుత్ కొనుక్కోవడమే చౌకట. జగన్ ప్రభుత్వం నియమించిన ఏపీ పవర్ కోఆర్డినేషన్ కమిటీ చేసిన అంకెల మాయాజాలం ఇది. చాలా దారుణంగా దోచుకున్నారండి వాస్తవంగా. సౌర విద్యుత్ నిర్మిస్తే ఈ పాటికి మనకి పవర్ కష్టాలు తప్పే కదా. సెకీతో ఒప్పందంపై కమిటీ ఏం చెప్పింది? సెకీతో ఒప్పందం చేసుకుంటే ఒక్కో యూనిట్కి 3% ఐఎస్టీఎస్ సరఫరా నష్టాలనే రాష్ట్రం భరించాలి. అది యూనిట్కి 9 పైసలు. దాన్ని కలిపితే యూనిట్ ఖర్చు 2 రూపాయల 58 పైసలు అవుతుంది. ఆ లెక్కన ఏటా 4,396 కోట్ల రూపాయల చొప్పున 25 ఏళ్లలో విద్యుత్ కొనుగోలుకు అయ్యే ఖర్చు 1,09,00,650 కోట్ల రూపాయలు మాత్రమే. వాస్తవం వచ్చేసరికి ప్రాజెక్టులు ఇతర రాష్ట్రాల్లో ఏర్పాటు చేయడం వల్ల 25 ఏళ్లలో రాష్ట్రం కోల్పోయే ప్రయోజనాలని కమిటీ పరిగణలోకి తీసుకోలేదు. ఏపీజీఈసీఎల్ నుంచి విద్యుత్ కొంటే ప్రసార నష్టాలు ఉండవు. యూనిట్కి 9 పైసల చొప్పున ఆదా అవుతుంది. సిక్కిం వర్సిటీలో విద్యార్థినులకు ఋతుక్రమ సెలవు. ఓకే, మంచి పరిణామం అది. బంగాళాఖాతంలో అల్పపీడనం అంటండి. బంగాళాఖాతంలో శనివారం ఉదయం అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రాబోయే 24 గంటల్లో తీవ్ర అల్పపీడనంగా బలపడనుంది. అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉంది. వీటి ప్రభావంతో బుధ గురువారాల్లో దక్షిణ కోస్తా రాయలసీమలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేస్తుంది. బాబోయ్.
మైనింగ్ అక్రమాలపై త్రిముఖ వ్యూహం, తరచూ లీజుల్లో డ్రోన్లతో తనిఖీలు, నామమాత్రంగా పర్మిట్లు తీసుకుని భారీగా ఖనిజాన్ని తరలించడం, అసలు పర్మిట్లే లేకుండా అక్రమ రవాణా, జీఎస్టీ ఎగవేత, నెంబర్ ప్లేట్లు మార్చేసిన వాహనాల్లో ఖనిజం తరలింపు, ఇలా గనుల లీజుదారులు చేస్తున్న అక్రమాలు ఎన్నో. వాణిజ్య పన్నుల శాఖ అంచనా ప్రకారం ఎటువంటి ఫీజులు చెల్లించకుండా తరలిస్తున్న గ్రానైట్తో ప్రభుత్వం రోజుకు సగటున 3 కోట్ల రూపాయల మేర రాబడి కోల్పోతోంది. దీనిపైన అక్రమాలు ఏ అయితే జరుగుతున్నాయో మైనింగ్లో, దానిపైన త్రిముఖ వ్యూహం అనే పేరుతో ఆ డ్రోన్ల ద్వారా ఎప్పుడు పరిశీలిస్తూ ఉంటారంట. అది పరిస్థితి. అయితే మరి నెక్స్ట్ పేజీలో ఏమొచ్చిందో చూద్దాం. సైకిల్తో ప్రయోజనాలంట. అదే సై సై సైకిల్ గురించి. గౌతమ్ అదానీ, సిరిల్ కేబినీ కేసులు కలిపి విచారించండి. అమెరికా SEC petition. విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు లంచాల కేసులో సహనిందితులుగా ఉన్న పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ, అజూర్ పవర్ సంస్థ పూర్వ గ్లోబల్ డైరెక్టర్ సిరిల్ క్యాబనీస్లపై దాఖలు చేసిన సివిల్ కేసులను కలిపి విచారించాలని కోరుతూ America Securities and Exchange Commission New York Eastern District కోర్టులో గురువారం పిటిషన్ దాఖలు చేసింది. రెండు కేసుల్ని ఒకే కోర్టులో విచారించాలని కోరింది. అధిక ధరలకు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకునేలా ఒప్పించి అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్కు 1750 కోట్ల రూపాయలు ఇవ్వజూపారన్నది గౌతమ్ అదానీ, సిరిల్ క్యాబనీస్ తదితరులపై ఎస్ఈసితో పాటు అమెరికా దర్యాప్తు సంస్థలు మోపిన అభియోగం. జగన్తో పాటు మరికొన్ని రాష్ట్రాల ప్రజాప్రతినిధులు, అధికారులకు లంచాలు అందాయని అమెరికా దర్యాప్తు సంస్థలు ఆరోపించాయి. జగన్కి మొత్తానికి ఉచ్చు బిగుసుకుంటుందన్నమాట. మెట్రో రైల్ ప్రాజెక్టుల్ని త్వరగా ఆమోదించండి, కేంద్ర మంత్రి ఖట్టర్ను కోరిన ఏపీ మంత్రులు. ఓకే. న్యాయవాదులకు భారీగా ఫీజుల చెల్లింపులు. వైకాపా హయాంలోని జీవోలను బయటపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. కృష్ణా జల వివాదంపై హాజరైన న్యాయవాదులకు కోట్ల రూపాయలలో చెల్లింపు. కోర్టు ధిక్కరణ కేసులో జీపీలకు అంతే. వైకాపా హయాంలో వారికి నచ్చిన కొందరు న్యాయవాదులతో పాటు మరికొందరు ప్రభుత్వ న్యాయవాదులకు ఫీజుల రూపంలో భారీగా సొమ్ము చెల్లించారు. ఇందుకోసం ఇష్టానుసారంగా జీవోలు జారీ చేశారు. గత ప్రభుత్వం గోప్యంగా ఉంచిన జీవోలను కూటమి ప్రభుత్వం బయటపెట్టింది. జీవోఐఆర్ వెబ్సైట్లో పాత జీవోలను ఉంచుతోంది. కృష్ణా జల వివాదం పలువురు న్యాయవాదులకు కామధేనువుగా మారింది. ట్రైబ్యునల్లో, సుప్రీంకోర్టులో దీనిపై వాదిస్తున్న, విచారణకు హాజరవుతున్న న్యాయవాదులకు లక్షల్లో ఫీజులు చెల్లించారు. మరోవైపు వైకాపా హయాంలో జలవనరుల శాఖపై ఏపీ హైకోర్టులో దాఖలైన కోర్టు ధిక్కరణ కేసుల విచారణకు హాజరైనందుకు జలవనరుల శాఖ అప్పటి ప్రభుత్వ న్యాయవాది ఎస్ శివకుమారికి 1,58,00,000, ఆర్థిక శాఖ తరపున జీఎస్టీగా హాజరైన నిశ్చల సిద్ధికి కోర్టు ధిక్కరణ కేసుల్లో 1,13,00,000 రూపాయలు చెల్లించారు. పొన్నవోలుకేమీ తక్కువ కాదంట. అది మహాకుంభమేళాకు ఏపీ ప్రజలు తరలిరండి, యూపీ ఉప ముఖ్యమంత్రి కేశవ్ ప్రసాద్ మౌర్య పిలుపు. కాకినాడ సెజ్లో వైకాపా నేతల భూదోపిడీపై విచారణ జరిపించండి. ఓకే. యువగళంలో ఇచ్చిన హామీ నెరవేర్చిన మంత్రి లోకేష్. కోవిడ్తో తండ్రిని ఆస్తిని కోల్పోయిన అక్కా చెల్లెల చదువులకు సాయం. కోవిడ్ మహమ్మారితో తండ్రిని ఆస్తిని కోల్పోయిన అక్కా చెల్లెలకు అండగా ఉంటామని యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ నెరవేర్చారు. వారి చదువులకు సాయం చేస్తూ అన్నగా అండగా నిలుస్తున్నారు. నంద్యాల యువగళం సభలో పురంధేశ్వరి అనే బీటెక్ విద్యార్థిని కన్నీటి పర్యంతమవుతూ యువనేతకు తన కష్టాలను విన్నవించారు. కరోనాతో తండ్రి చనిపోగా ఉన్న ఆస్తిని వైద్యానికి ఖర్చు చేశామని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో తాను తన సోదరి స్నేహలత మధ్యలోనే చదువు ఆపేయాల్సి వస్తుందన్నారు. వారి కష్టాలను విని చలించిపోయిన లోకేష్ ఇద్దరినీ చదివించే బాధ్యత తీసుకుంటానని ఆ సభలో హామీ ఇచ్చారు. ఈ మేరకు ఆమె సోదరి స్నేహలతకు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఉచితంగా విద్య అందిస్తున్నారు. పురంధేశ్వరికి ఇంజనీరింగ్ చదువుకు అయ్యే ఫీజును చెల్లిస్తున్నారు. డిసెంబర్ 6న కళాశాల ఫీజు 1.45 లక్షలు చెల్లించారు. మానవత్వంతో స్పందించి తమకు అండగా నిలుస్తున్న నారా లోకేష్కు పురంధేశ్వరి, స్నేహలతలు కృతజ్ఞతలు తెలిపారు. చాలామంది నాయకులు ఏం చేస్తారంటే ఇచ్చిన హామీలు పాదయాత్రలో ఎప్పుడైతే ఎలక్షన్కి ముందు ఉంటాయో హామీలు అవన్నీ మర్చిపోతుంటారు. మళ్ళీ వీళ్ళు వెళ్ళి అడగలేరు కదా. కానీ మంత్రి నారా లోకేష్ మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తున్నారు. ఈనాడులో వచ్చినటువంటి పేజీ వార్తలు, ఇంకా సాక్షిలో వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. చదువుల విప్లవానికి తూట్లు, సర్కారు ప్రచార పాట్లు, మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటూ మెగా దగ, తల్లికి వందనం అంటూ ఊరూరా ఊదరగొట్టి ఇప్పుడు కిమ్మనని నేతలు, ఒక్కొక్కరికి 20,000 రూపాయలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని హామీ. 20,000 ఎక్కడరా స్వామి, 15,000 కదా. 20,000 వీళ్ళకి స్పెషల్గా చెప్పారా? ఒక్కొక్క పిల్లాడికి ఎంతమంది ఉంటే అంతమందికి అందిస్తాం, ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అన్నారు. 20,000 రూపాయలని తప్పుడు ప్రచారం.
తల్లికి వందనంపై తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి సాక్షి. యాక్చువల్గా చెప్పింది ఏంటి ప్రభుత్వం చెప్పింది? ఒక్కొక్క పిల్లవాడికి కానీ పిల్లకి కానీ 15,000 రూపాయలు అన్నారు. గత ప్రభుత్వంలో పాఠశాల తెరిచిన తొలి రోజే విద్యా కానుక అందజేత. ఇప్పుడు 6 నెలలు గడిచిన అరకొరక పంపిణీ. ఐబీ టోఫెల్ను అటకెక్కించిన కూటమి సర్కారు. ఇంగ్లీష్ మీడియం పైన అక్కసు. సిబిఎస్ఈకి మంగళం. ఏటా పిల్లలకు ట్యాబ్లు, డిజిటల్ తరగతులు, సబ్జెక్ట్ టీచర్లు హులక్కే. ప్రభుత్వం విద్యను నిర్వీర్యం చేసి ప్రైవేటుకు మేలు చేసే కుట్ర. ఈ ఏడాది 2 లక్షల మంది విద్యార్థులు ప్రైవేటుకు వలస. యాక్చువల్గా ట్యాబుల్లో ఏం చేశారు ఇవన్నీ కూడా జనాలందరికీ తెలుసు. మీరు ఎందుకు అలా మభ్యపెట్టాలని చూస్తున్నారు? కనికట్టు కుట్ర పచ్చ పన్నాగమే. విశాఖ కంటైనర్లో డ్రగ్స్ లేవని ప్రకటించిన సిబిఐ. ఎన్నికల్లో ఓటర్లను మోసగించేందుకు టీడీపీ అండ్ కో దుష్ప్రచారం. బ్రెజిల్ నుంచి విశాఖ వచ్చిన నౌకలో డ్రగ్స్ ఉన్నాయని గగ్గోలు. రాష్ట్రంలో డ్రగ్స్ అడ్డాగా మారిపోయిందని ఎల్లో మీడియా రాద్ధాంతం. మీరు పింక్ డైమండ్ చేసినట్లుగా చేశారనుకుంటున్నారా ఏంది టీడీపీ వాళ్ళు? దళిత రైతులపై దౌర్జన్యం. భూమి కోసం, రేషన్ కోసం పడిగాపులంట. సర్కారు మొండి మనసు మారాలి. ఇవన్నీ లోపల పేజీల వార్తలండి. వేట కొడవళ్లతో శునకాన్ని నరికి చంపారు. తిరుపతి నగరంలో దారుణం. మరుగుతోందంటూ మూగజీవిని ప్రాణం తీశారు. కన్నీటి పర్యంతమవుతున్న యజమాని. ఫిర్యాదు చేసేందుకు వెళ్తే కుక్క తల్లిదండ్రులు ఎవరంటూ పోలీసులు వెటకారం. ఆయుష్ పెంచే ఏఐ, వైద్య సేవలను శాసించే దిశగా కృత్రిమ మేధ. ఇందుకోసం సంస్కరణలు తెస్తున్న ప్రపంచ దేశాలు ఏఐతో వేగంగా వైద్య సేవలు, రోగ నిర్ధారణ, సలహాలు, చికిత్సల్లో ఖచ్చితత్వం వస్తుంది. ప్రస్తుతం హెల్త్ కేర్లో 6% మాత్రమే ఏఐ సేవలు. భవిష్యత్తులో ఇది 85%కి చేరే అవకాశం. వైద్య రంగంలో ఏఐ వినియోగంలో భారత్ కూడా పురోగమిస్తోంది. భారత్ మరింతగా దృష్టి సారిస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఓకే, మంచిది. తప్పుడు ఛానళ్లపై కేసు వేస్తా. నాపై తప్పుడు ప్రచారం చేస్తూ పరువుకు భంగం కలిగించిన TV5, ABN, మహా టీవీ సహా మరికొన్ని ఛానళ్లపై పరువు నష్టం కేసులు పెట్టాలని నిర్ణయించుకున్నా. వాస్తవాలను కప్పిపుచ్చుతూ నాతో పాటు రవివర్మపై తప్పుడు ప్రచారం చేస్తున్న ఛానళ్లను చట్టప్రకారం ఎదుర్కో. మహిళా స్టార్టప్లలో భారీ వృద్ధి. ఆత్మార్పణ దినోత్సవంగా పొట్టి శ్రీరాములు వర్ధంతి. ఓకే.
విద్యా వ్యవస్థలో సమూల మార్పులు, పేరెంట్స్ టీచర్ సమావేశంలో సీఎం చంద్రబాబు ఓకే. ప్రభుత్వ స్కూళ్లు సర్వనాశనం, పేద విద్యార్థుల జీవితాలతో చంద్రబాబు చెలగాటం, మాజీ మంత్రి మేరుగు నాగార్జున ఫైర్. నిన్న ఒక కార్యక్రమం పెట్టారు కదండి, అది గ్రాండ్గా సక్సెస్ అయింది. ఆ సక్సెస్ను చూసి ఓర్వలేక రకరకాల ప్రచారాలు వీళ్ళు చేస్తున్నారు. ఆర్మీ శిక్షణ పేరుతో అకృత్యాలు, శ్రీకాకుళంలో ఇండియన్ ఆర్మీ కాలింగ్ నిర్వాహకుడి దాష్టీకం, ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ అరాచకాలు. వైర్తో విద్యార్థిని చితకబాత్తు హింసించిన వీడియో వెలుగులోకి, అసభ్యకర పదజాలంతో నోటికొచ్చినట్లు దూషణ పర్వం. పోలీసుల విచారణలో పాత భాగోతాలు బట్టబయలు, అనుమతులు లేకుండా ఆర్మీ లోగోలు, జెండాల వినియోగం. కేంద్ర మంత్రి రామ్మోహన్తోనూ సాన్నిహిత్యం. వీడియో ఆధారంగా పోలీసుల వివరణ, విచారణ, అరెస్ట్. ఇప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో నిందితుడు బొత్స వెంకటరమణ అన్నారు, రైట్. ఇక్కడ ఒక నాయకుడితోటి ఎవరైనా సరే ఫోటోలు దిగొచ్చు. మరి అలా ఫోటోలు దిగినప్పుడు మరి అతనికి సన్నిహితుడని ఎలా చెప్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితోటి చాలామంది ఫోటోలు దిగారు, దొంగలు వీళ్ళంతా అని, వాళ్ళంతాకి తోడుగా ఈయన ఉన్నాడా? సాక్షి వాళ్ళంతే. TDP ఓ fake news factory. చెప్పండి, ఇంకేదేదో చెప్పండి రా స్వామి మీరు. Seize the port, seize the port, Kakinada port గురించి, దాని గురించి ఏదో కథనం రాశారు వీళ్ళు. ఇసుక తవ్వేస్తే మా ఊరు కనుమరుగవుతుంది. పులికాట్ సరస్సులో తవ్వకాలను అడ్డుకున్న అటకాని తిప్పవాసులు. జేసీబీ టిప్పర్లను వెనక్కి పంపిన గ్రామస్తులు. ప్రియుడితో కలిసి భర్త ప్రాణాలు తీసింది. చిత్తూరు జిల్లా కుప్పంలో దారుణం. ఏందోలే. ఇవండి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. ఆంధ్రజ్యోతి పేపర్లో డిసెంబర్ 21 ప్రపంచ ధ్యాన దినోత్సవం.
బ్యాంకుకు బురిడి, కాకినాడ పోర్టులో బలవంతపు దందా, విక్రాంత్ రెడ్డి. ఎన్ఓసి ఇచ్చేందుకు యాక్సిస్ బ్యాంకు నో, బాకీ కట్టకుండా వాటాల బదిలీ కుదరదని స్పష్టం చేసిన బ్యాంకు, అయినా పట్టించుకొని విక్రాంత్ రెడ్డి. బలవంతంగా కేవీ రావుతో సంతకాలు, దీనిపై అప్పట్లోనే బ్యాంకు తీవ్ర స్పందన, నిబంధనలు ఉల్లంఘించారని ఆగ్రహం. 2021 ఏప్రిల్ 25న కేవీ రావుకు ఘాటు లేఖ, బ్యాంకు గ్యారంటీలు ఇచ్చేందుకు నిరాకరణ, పోర్టులో సిఐడి విస్తృత తనిఖీలు, పెన్డ్రైవ్లలో కీలక సమాచారం, పదుల సంఖ్యలో కీలక ఫైళ్లు స్వాధీనం. రేషన్లో భారీ కుంభకోణం జరిగినట్లుగానే తెలుస్తుందండి. చక్కదిద్దుతున్నాం, చిక్కి డబ్బులు గత ప్రభుత్వం ఎగ్గొట్టింది. వారసత్వంగా అప్పుల సమస్యలు వచ్చాయి, అన్నింటినీ సరిచేసే పనిలోనే ఉన్నా. పీటీఎం వంటి కార్యక్రమాలు చారిత్రాత్మకం. విద్యా వ్యవస్థలో పెనుమార్పులకు అవకాశం. పాపులేషన్ మేనేజ్మెంట్ జరగాలి. వ్యసనాలతో జీవితాలను నాశనం చేసుకోవద్దు. ఓకే. రీసర్వే లోపాల పుట్ట. పైలట్ గ్రామం తక్కెళ్లపాడులోనే ఎన్నో తప్పులు. దేవాదాయ శాఖ జాబితాలోకి ప్రైవేటు భూములు, సర్వే నెంబర్లలో భూములన్నీ నిషేధ జాబితాలోకి. ఫిర్యాదులు బుట్టదాఖలు చేసిన నాటి అధికారులు. అంతా అద్భుతమంటూ 5 కోట్ల రూపాయలతో జగన్ సభ. నేడు అదే గ్రామంలో భూ సమస్యలపై అలజడి. రెవెన్యూ సదస్సులో వెల్లువెత్తిన ఫిర్యాదులు. అప్పట్లో వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు అబ్బా సర్వే నెంబర్లో భూములన్నీ సూపర్ ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి, ఎక్కడా కూడా పొరపాట్లు లేవని చెప్పి జగన్ సభ ఎప్పుడైతే చేశారో అక్కడ ఊదర కొట్టుకున్నారు. కానీ ఇప్పుడు అదే గ్రామంలో ఏదైతే ఈ సభ నిర్వహిస్తున్నారో సర్వే అని రెవెన్యూ సదస్సులు, దానిలో కంప్లైంట్లు వెల్లువెత్తినాయి అంట. ఇండియా కూటమి సారథ్యానికి సై, బెంగాల్ నుంచే నడిపిస్తా, ప్రతిపక్షాల కూటమిని పెట్టింది నేనే, మమతా బెనర్జీ అనమాట. మమతకు జైకొట్టిన ఎస్పీ ఉద్ధవ్ శివసేన. అత్యవసరమైతే ట్యాపింగ్, ఐజీ లేదా ఆ పై స్థాయి అధికారి మాత్రమే ఆదేశాలు జారీ చేయాలి. ఉన్నత స్థాయి కమిటీ సమీక్షించాలి. తాజా నిబంధనలతో కేంద్ర టెలికాం కమిషన్ల శాఖ నోటిఫికేషన్ విడుదల. భారత్పై కుట్ర అంట. శబరిమలలో వర్షం హెచ్చరికలు అంటండి. ఆరోగ్య శాఖ అత్యుత్సాహం, 1200 మంది హెల్త్ అసిస్టెంట్ల తొలగింపు నిర్ణయాన్ని ప్రభుత్వానికి వదిలేసిన హైకోర్టు, దానికి 3 నెలల గడువు, 3 రోజుల్లోనే అమలు చేసిన వైనం, తీర్పు కాపీ రాకుండానే చర్యలపై విమర్శలు, ప్రభుత్వం న్యాయం చేయాలంటున్న బాధితులు. ఇదే పరిస్థితి.
ఇవండి మూడు మెయిన్ పత్రికలు ఉన్నాయి, మెయిన్ పేపర్లు. వీటిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఇవి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.